మొదటి రాజులు 9వ అధ్యాయం నుంచి 23, 9వ అధ్యాయం 23 నుంచి చదువుకుందామండి. సొలొమోను యొక్క పని మీద నున్న ప్రధానులు 550 మంది. వీరు పనివాండ్ల మీద అధికారులుగా ఉండిరి. ఫరో కుమార్తె దావీదుపురము నుండి సొలొమోను తను కట్టించిన నగరునకెక్కిరాగా అతడు మిల్లోను కట్టించెను. మరియు సొలొమోను తాను కట్టించిన బలిపీఠము మీద ఏడాదిలో 3 మారులు దహన బలులను సమాధాన బలులను యెహోవాకు అర్పించుచు యెహోవా సముఖమందున్న పీఠం మీద ధూపద్రవ్యము వేయుచుండెను. పిమ్మట అతడు మందిరమును సమాప్తము చేసెను. మరియు రాజైన సొలొమోను ఎదోము దేశపు ఎర్ర సముద్ర తీరమునందున్న ఎలాతు దగ్గర ఎసోన్గెబెరు నందు ఓడలను కట్టించెను. సొలొమోను సేవకులతో కూడా హీరాము సముద్ర ప్రయాణం చేయ నెరిగిన ఓడ వారైన తన దాసులను ఓడల మీద పంపెను. వారు ఓఫీరు స్థలమునకు పోయి అచ్చట నుండి 840 మణుగుల బంగారమును రాజైన సొలొమోను నొద్దకు తీసుకుని వచ్చిరి. 28 వరకేనా? దేవుడి వాక్యం దీవించు.
Thank you sister, చక్కగా చదివి వినిపించినందుకు. చదవబడిన లేఖన భాగంలో మీ యొక్క తలంపులు పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నామండి. వీలున్న వారు దయచేసి ముందుకు వచ్చి 1 or 2 minutes లో షేర్ చేయండి. ఎవరైనా షేర్ చేస్తూ ఉన్నారా? 23 నుంచి 28 వరకు ప్రేరేపించబడిన వారు షేర్ చేయవచ్చు.
సొలొమోను యొక్క పని మీద
దయచేసి జాయిన్ అవ్వగానే మ్యూట్ లో ఉండండి.
నేను షేర్ చేస్తాను.
చేయండి సిస్టర్. సిస్టర్ అన్మ్యూట్ చేసుకోండి, మ్యూట్ లో ఉన్నారు. ఎలిజబెత్ సిస్టర్ మీరు మ్యూట్ లో ఉన్నారు.
Okay sister. 22వ వచనం ఒకసారి చూపిస్తారా సిస్టర్? 22వ వచనంలో అయితే ఇశ్రాయేలీయుల్లో ఎవరినైనాను సొలొమోను దాసునిగా చేయలేదన్నమాట చూస్తున్నాం. వాళ్ళని ఎలా నియమించాడంటే రాణువారిగా, సేవకులుగా అనే మాట ఉంది. తర్వాత అధిపతులుగా, సైన్యాధిపతులుగా. అంటే వీళ్ళందరూ రాజు కింద పనిచేసే వాళ్ళే. అంటే డైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్ గా పని వాళ్ళలాగే కనిపిస్తుంది కదా. వాళ్ళ పనులన్నీ వాళ్ళకి అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం.
సౌలు యొక్క పని మీద మరలా కొంతమందిని ప్రధానుల్ని 550 మంది మీరు పనివాండ్ల మీద అధికారులుగా ఉండిరి అనే మాట చూస్తున్నాం. ఇదంతా ఏంటంటే సమూయేలు గ్రంథంలో ఆల్రెడీ మనం మనకు ఒకసారి తెలిసిన విషయం ఏంటంటే మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయంలో మరి వాళ్ళు ఇశ్రాయేలీలందరూ రాజు కావాలని కోరుకున్నప్పుడు సమూయేలుతోటి దేవుడు చెప్తాడు, వాళ్ళు తన మీద రాజుగా ఉండకుండా నన్నే వాళ్ళు విసర్జించి ఉన్నారు అని చెప్తూ ఆ 10వ వచనం నుండి మనం చూస్తే ఆ వచ్చినటువంటి రాజు వీళ్ళ పట్ల ఎలా ప్రవర్తిస్తారు అనే విషయాలు అక్కడ ఆల్రెడీ దేవుడు ప్రవచన రూపంగా దేవుడే సెలవిస్తూ వచ్చాడు అనమాట. ఫ్యూచర్ లో ఏం జరగబోతుంది అనేది దేవుడు చెప్పాడు కదా. 10వ వచనంలో మనం చూస్తే ఆ మాటలన్నీ యెహోవా వినిపించారు. వినిపించి వాళ్ళు ఎట్లా మేము నేలబోయే రాజు ఎట్లా ఎలాంటి వాడు అవుతాడు అంటే మీ కుమారులను పట్టుకొని తన రథాలను తోలడానికి, గుర్రాలను కాపాడడానికి వారిని ఉంచుకుంటారు. కొందరేమో అతని రథాల ముందర పరిగెత్తుతారు. తర్వాత అలా కిందకి స్క్రోల్ చేస్తా ఉంటే కొంతమందిని సహస్రాధిపతులుగా, పంచదశాధిపతులుగా, తర్వాత మళ్ళీ దున్నడానికి, పంటలు కోయడానికి, వంట వాళ్ళను, కుమార్తెలనేమో వంట వాళ్ళగా, ఇట్లా అన్ని ముందే దేవుడు చెప్తాడు. ఇక్కడ అదే జరుగుతుంది అనమాట. ఆ రాజుల గ్రంథంలో మనం చూస్తే వాళ్ళు ఇక్కడ ఏదైతే దేవుడు చెప్తూ వచ్చాడో ఆ మిమ్మల్ని ఏలబోయే రాజు ఎలా ఉంటాడు అంటే ఆ ప్రభు అయిన ఆయనే వాళ్ళకి రాజు అయి ఉండగా వాళ్ళు వేరే అతన్ని లోక మర్యాద చొప్పున మిగతా వాళ్ళకి ఎలాగా దేశాలకు రాజులు ఉన్నారో అలాగే కావాలని కోరుకున్నారు. కాబట్టి ఇక్కడ దేవుడు వాళ్ళకి ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత ఆ రాజులు ఎలా ప్రవర్తించారు అనేది మనం చూస్తున్నాం. సొలొమోను ఎంత జ్ఞాని అయినప్పటికీ దేవుని పిల్లలని మరి ఒక పనులకి అప్పగించినట్లుగా మా రకరకాల పనులు, కానీ బానిసలుగా అన్న పేరు అయితే లేదు, కానీ వాళ్ళను కూడా దాసులుగానే ఇక్కడ ట్రీట్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే సొంత ప్రజలు కదా ఇశ్రాయేలీలు అంటే వాళ్ళ జనాంగమే కాబట్టి లేవికాండము 25వ అధ్యాయంలో మనం చూస్తే ఒక మాట ఉంటది. ఏంటంటే వాళ్ళని బానిసలుగా చేసుకోకూడదు అని ఒక మాట అక్కడ రాయబడి ఉంటది అనమాట. అంటే 25వ అధ్యాయం 39వ వచనంలో బీదవాడైతే లైక్ వాళ్ళని బానిసలుగా మీరు చేసుకోవద్దు అని చెప్తాడు. అంటే దాసులుగా వాళ్ళకి పనులు అప్పగించడం అలాంటి బానిస సేవ చేయించుకొనకూడదు అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. మరి వాళ్ళకి పనులన్నిటి విషయంలో సహాయం చేస్తున్నట్లుగానే మరి ఇతర జాతుల వాళ్ళైతే ఇంకా వెట్టి పనుల మీద ఉన్నారు. వీళ్ళైతే సొంత పనుల్లోనే మరి సొలొమోను మహారాజు కింద బానిసల్లాగా లేకపోతే దాసుల్లాగా పనిచేస్తున్నారు అనేది, వాళ్ళు ఎప్పుడు స్వతంత్రులు అవుతారు అనే విషయాలు కూడా ఆ లేవి కాండంలో మనం ధ్యానిస్తాము. కాబట్టి ఇక్కడ అంశం ఏంటంటే మనకి మేలు చేసిన వాళ్ళు లేకపోతే కొంతమంది ఏంటంటే స్టేటస్ ని బట్టి వాల్యూ ఇవ్వటం కూడా మనం ఇప్పుడు సమాజంలో చూస్తా ఉన్నాం. మరి వాళ్ళకున్న ఉద్యోగాన్ని బట్టి, వారికి ఉన్న పేరు ప్రతిష్టలను బట్టి చూసే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని బిడ్డలుగా మనం అలా ఉండకూడదు. దేవుని దృష్టిలో అందరూ సమానమే కాబట్టి ఒక సహోదర ప్రేమ విషయంలో తప్ప మనం ఏ విషయంలో కూడా అచ్చి ఉండకూడదు అని ఉంది కదా. ప్రేమించే విషయంలో తప్ప ఎటువంటి తారతమ్యాలు మనం కలిగి ఉండకూడదు అనేది ఈ వాక్య భాగం ద్వారా నేర్చుకున్నాను sister. Thank you.
Thank you sister, చక్కగా షేర్ చేశారు. ఇంకెవరైనా షేర్ చేస్తారండి? స్క్రోల్ చేస్తున్నారా సిస్టర్? ఓకే, 25వ వచనము చూద్దామండి. నేను ఒక తలంపు షేర్ చేస్తాను. సొలొమోను కట్టించిన బలిపీఠం మీద మరి ఏడాదిలో 3 మార్లు దహన బలులు, సమాధాన బలులు అర్పిస్తూ యెహోవా సముఖమందు పీఠం మీద ధూపద్రవ్యం వేయిచుండెను. పిమ్మట అతడు మందిరము సమాప్తం చేసెను. మరి ఇలా 3 మార్లు ఏడాదిలో 3 మార్లు దహన బలులు, సమాధాన బలులు అర్పించడం అనేది చూస్తూ ఉన్నాం కదండి. మరి ఇది మనకి నిర్గమకాండంలో గాని మరి లేవియ కాండం, ద్వితీయోపదేశ కాండంలో ఉంటుందన్నమాట. ఏటికి 3 మార్లు అనగా మరి పొంగని రొట్టెల పండగ, వారముల పండగ, పర్ణశాల పండగ, ఇవన్నీ కూడా మరి యెహోవా ఏర్పరచుకున్న స్థలమున వాళ్ళందరూ కూడా ఆయన సన్నిధి కనపడాలి అని చెప్పి దేవుడు ఆజ్ఞ అన్నమాట. అలా సొలొమోను దేవుని యొక్క ఆజ్ఞను బట్టి, ఆ ధర్మశాస్త్రాన్ని బట్టి కూడా మరి ఏడాదిలో 3 మార్లు ఆ దహన బలులు, సమాధాన బలులు అర్పిస్తూ మందిరము అంతా కూడా సమాప్తం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక రాజుగా తను మరి చేయవలసిన అన్ని కూడా చేసి మందిర పనులన్నీ కూడా నిర్మాణం జరిగిన తర్వాత, ప్రతిష్ఠిత జరిగిన తర్వాత కూడా ఆయన బలులు అర్పించడం విషయంలో దేవుని ఆజ్ఞ ప్రకారముగా మరి వెళ్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం కదా. మరి అప్పుడైతే ఏడాదిలో 3 మార్లు అలా వెళ్ళాలి అని చెప్పి ఒక నియమం అయితే ఉంది. ఇప్పుడు మనకు అలా ఏమీ లేదు కదా. ఎప్పుడైనా సరే మనము ప్రభు యొద్దకు వెళ్ళి మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ఆయన సముఖములో మనము మన హృదయాన్ని అర్పించే వారంగా ఉండాలి. ఇప్పుడు ఆ బలులు అవన్నీ కూడా మనకు అవసరం లేదు. ఏ బలులు అర్పించాల్సిన అవసరం లేదు. కానీ మన హృదయమే ఆయనకి బలిగా అర్పించాలి. విరిగి నలిగిన హృదయాన్ని ప్రభు ఆలక్ష్యం చేయడు కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనం ఎక్కువగా దేవుని సన్నిధిలో సమయాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. దేవునికి ఇచ్చే సమయాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఆయనకి ఇచ్చే సమయం ఆయనకి ఇచ్చే వారంగా ఉండాలి. దశమ భాగం ఇవ్వడము ఎంత ప్రాముఖ్యమో మన వచ్చే రాబడిలో, అలాగే సమయము కూడా మనము దినమల్లా కూడా ఎన్నో పనులు చేసుకుంటాం. కానీ దేవునికి ఇచ్చే సమయాన్ని మనం ఇచ్చే వారంగా, వ్యక్తిగతంగా కూడా మనం దేవుని సన్నిధిలో కనపడే వారముగా, మన హృదయాన్ని అర్పించే వారంగా ఉండాలి.
అలా సొలొమోను అయితే మరి చేసి చక్కగా దేవుని మందిరాన్ని ఆ పనులన్నీ కూడా సమాప్తం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం కదండి. ఇప్పుడైతే మనము ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో కనపడే వారముగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి అనేది నా తలంపు. Thank you. ఇప్పుడైతే మన మధ్యలో ఉన్న కృపన్న మనకి సమ్మరీ అందిస్తారు. కృపన్న.
మనము మొదటి రాజులు 9వ అధ్యాయం చూస్తా ఉన్నాం కదా. దీనిలో 23వ వచనంలో గమనిస్తే సొలొమోను యొక్క పని మీద ఉన్నటువంటి ప్రధానులు 550 మంది అని ఉంది. కానీ రెండవ దిన వృత్తాంతంలో 8:10 చూడండి, ఇక్కడ 550 అని ఉంది కదా. అక్కడ రెండవ దిన వృత్తాంతంలో 8వ అధ్యాయము 10వ వచనంలో 250 అని ఉంటది. ఉందా? శ్రేష్ఠులైన 250 మంది రాజైన సొలొమోను కింద అధిపతులై ప్రజల మీద అధికారులుగా ఉన్నారు. ఓకే, ఎందుకు ఈ తేడా? ఇక్కడ అక్కడేమో 550 అన్నారు, ఇక్కడేమో 250 అన్నారు కదా. ఎందుకు వచ్చింది అలాగా? వాక్యం ఎప్పుడు కూడా ఒకదానికి ఇంకొకటి కాంట్రడిక్ట్ కాదు కదా, విభేదించుకోదు. ఓకే, వాక్యము ఒకదానికొకటి సమర్థించుకుంటది కానీ విభేదించుకోదు, ఏకీభవిస్తుంది. ఓకే, మరి ఎందుకు ఈ తేడా? ఒకసారి ఇదే దిన వృత్తాంతాల్లో 2వ అధ్యాయం 18వ వచనం కూడా చూస్తాము మనం అర్థం కావడానికి. 2వ అధ్యాయము 18వ వాక్యం. అక్కడ మనం చూస్తే మొత్తం అసలు ఎంతమంది ఉన్నారు ఏంటంటే 70,000 మంది బరువులు మోసేవాళ్ళు, మ్రానులు కొట్టేవాళ్ళు 80,000 మంది. జనుల మీద అధిపతులుగా ఉండి పనిచేయడానికి ఎంతమంది ఉన్నారండి? 3,600 మంది. అతడు అధిపతులుగా ఎంత? 3,600.
నువ్వు కూడా ఎప్పుడు నా విషయం చూపించు.
అర్థమవుతుందా? 3,600. మనము చూస్తున్నాము దాదాపు 3,600 మంది అధిపతులు. అయితే మనం చూసినటువంటి వాక్యాలు ఒకటేమో 550 మంది, ఇంకొకటేమో 250 మంది చూస్తున్నాం కదా. బహుశా వాళ్ళ మీద ఉన్నటువంటి అధిపతులు అయ్యి ఉంటారు. ఓకే, ఇది ఒక చిన్న వివరణ.
చాలా ప్రశంసించేవాళ్ళు.
సరే, మనం గమనిస్తే మొదటి రాజులు 9:23లో వీరు పని వాళ్ళ మీద అధికారులుగా ఉన్నారు.
కానీ ఇద్దరు ఆలోచిస్తే
తర్వాత 24 వచనంలో ఫరో కుమార్తె దావీదు పురం నుండి సొలొమోను తాను కట్టించినటువంటి ఆ నగరులోనికి కదా తీసుకొని వచ్చాడు కదా, నగరుకి ఎక్కి అలాగా అతడు మిల్లోను కట్టించాను అనే మాట చూస్తాం. ఇప్పుడు ఫరో కుమార్తె అంటే ఎవరు? సొలొమోను చేసుకున్నటువంటి భార్య. ఆమె ఎక్కడుంది అప్పుడు దాకా అంటే
పెళ్లికి చుట్టాలు
ఇక్కడ లేదు కదా. మొదటి రాజులు 3వ అధ్యాయం 1వ వచనం చూడండి. మొదటి రాజులు 3వ అధ్యాయం 1వ వచనం.
అక్కడ సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెళ్లి చేసుకుని అతనికి అల్లుడయ్యాడు. తన నగరును యెహోవా మందిరాన్ని కట్టించుకొని అయిపోయిన తర్వాత ఫరో కుమార్తెను దావీదు పురానికి తీసుకొచ్చాడు. అప్పటి వరకు తీసుకురాలి, బయట ఉన్నారు. ఎంత కట్టేసిన తర్వాత అప్పుడు దావీదు పురానికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత కూడా ఏమైంది చూద్దాము. రెండవ దినవృత్తాంతంలో 8వ అధ్యాయం 11 వచనం. రెండవ దినవృత్తాంతంలో 8:11 అక్కడ మనం చూస్తే, రాజైనటువంటి దావీదు నగరందు నా భార్య నివాసం చేయవలదు. ఎందుకంటే ఆ దావీదు నగరం ఉండేటటువంటి ఆ స్థలం అంతా కూడా యెరూషలేము ప్రాంగణం కదా. దేవుడు ఉండే దేవాలయం ఉండే ఆ ప్రాంగణం, ఆ యొక్క పట్టణం కదా. అక్కడ యెహోవా మందస్సం ఉంది. అక్కడ ఉన్నటువంటి స్థలం, ఇవన్నీ కూడా ప్రతిష్ఠితమైనటువంటి స్థలాలు లేకపోతే వస్తువులు. కాబట్టి సొలొమోను ఫరో కుమార్తెను దావీదు పట్టణంలో నుంచి ఏం చేశాడంటే ఆమె కోసం కట్టించాడు కదా, ఆ పట్టణానికి తీసుకొచ్చాడు కదా. ఆమె కోసం పట్టించినటువంటి పట్టణం, ఆ పట్టణానికి ఎవరిని తీసుకొచ్చారంటే ఈమెను తీసుకొచ్చారు. ఎందుకు అయ్యి ఉంటది అంటే ఈమె ఎవరని రాయబడిందండి? ఇప్పుడు ఆమెను ఏ పట్టణంలో కట్టించాడు ఎక్కడంటే మనం చూసాం 16 వచనం కదా. 16 వచనంలో సొలొమోను తన కుమార్తె అయినటువంటి భార్య కట్నంగా ఇచ్చినటువంటి 16, 17 వచనాల్లో గెజెరు అనే పట్టణాన్ని కట్టించాడు కదా. సో 16, 17 వచనం గెజెరు అనే పట్టణం కట్టించు, బహుశా అక్కడికి వచ్చి ఉండొచ్చు. ఇక్కడ మనకేం అర్థమవుతుందంటే ఎంత రాజు భార్య అయినా దేవుడి మందిరానికి దేవుడికి ఇచ్చే విలువ వాళ్ళు చూస్తున్నారు. ఎందుకు అంటే ఆమె ఎవరు? ఈజిప్టియన్ ఉమెన్ కదా. మరి ఆమె ఒక అన్యురాలు చెప్పాలంటే, ఇస్రాయేల్కి అసలు సంబంధం లేనటువంటి వ్యక్తి ఆమె. ఫరో కుమార్తె కదా, రాణి, యువరాణి, ఎంత ఎంత గొప్ప స్థితిలో ఉన్న ఆమె అన్యురాలు, ప్రభువుని ఎరిగినటువంటి ఆమె అక్కడ ఉండడానికి వీలేదు. 9వ అధ్యాయం 24 వచనాలు చూస్తున్నాము. అందుకని మరి దావీదు నగరంలో ఆ యొక్క యెరూషలేము ప్రాంతంలో ఉంచకుండా దూరంగా ఉంచాడు కదా. తర్వాత ఆయన ఏం చేశాడంటే మిల్లోని కట్టించాడు కదా. ఇది మనం 15 వచనంలో ఆల్రెడీ చూసాం మిల్లో పట్టణం కోసం. ఓకే, తర్వాత రిపీటెడ్గా చూస్తాం రెండో దినవృత్తాంతాలు 8:11 ఇది మిల్లో పట్టణం అనేది చూస్తూ వస్తాం. సరే, ఆ తర్వాత మనం చూస్తే 25వ వచనంలో సొలొమోను తాను కట్టించిన బలిపీఠం మీద కదా ఏడాదిలో 3 సార్లు దహన బలు, సమాధాన బలు యెహోవాకు అర్పిస్తూ వచ్చాడు. తర్వాత యెహోవా సముఖమందున్న పీఠం మీద ధూపద్రవ్యం వేస్తూ వచ్చాడు. పిమ్మట అతడు మందిరాన్ని సమాప్తి చేసింది. అంటే ఇక్కడ మనం చూస్తే సొలొమోను 3 మార్లు కదా, ఒకటి 3 ప్రాముఖ్యమైన పండుగలు కదా. సిస్టర్ జనరల్ గా చెప్పారు ఇంతకుముందు చెప్పినట్టు. ఓకే, దాంట్లో 5 మార్లు లో కవర్ అవుతాయి. కానీ 3 మార్లు ఎప్పుడంటే ఖచ్చితంగా మరి పస్కా పండుగకు వెళ్ళాలి. రెండోది పెంటెకోస్ట్ కదా, పెంతెకోస్తు అంటే 50 రోజు ఆ పండుగకి వెళ్ళాలి. మూడోది పర్ణశాల పండుగకి వెళ్ళాలి. ఈ 3 పండుగలు ఓకే. మరి సొలొమోను వెళ్ళి ఏం చేస్తున్నాడంటే సొలొమోను వెళ్ళి ఆ బళ్ళు అర్పిస్తా ఉన్నాడు. ఇది కొంచెం అర్థం కావాలంటే ఒక్కసారి చూద్దామా, వాక్యంలో చూద్దాం. 8వ అధ్యాయం 13వ వచనం, రెండవ దిన వృత్తాంతం, 2 Chronicles 8:13. 8:13. మరి అక్కడ మనం చూస్తే మోషే ఆజ్ఞాపించినట్లుగా ఓకే చాలా ఉన్నాయి వాటిలో పండుగలు. అమావాస్యలు కానీ, అమావాస్య అంటే ఏంటనుకుంటున్నారు? ఇప్పుడంటే మనకి అది వేరే వేరే రకంగా మన దేశంలో కనబడుతుంది. కానీ అమావాస్య అంటే న్యూ మూన్ కదా, వచ్చేటటువంటి ఆ దినం ఖచ్చితంగా దేవుని సన్నిధిలో గడపాలి. అంటే దాని అర్థం ఏంటంటే, మన భాషలో చెప్తున్నా మనకు అర్థం కావడానికి, మన క్యాలెండర్లో ఫస్ట్ రోజు నెల అయిపోగానే ఫస్ట్ రోజు వస్తుంది కదా, దేవుడి సన్నిధిలో గడపాలి అట్లా అనమాట. ఇశ్రాయేల్కు మూన్ తోటి ఉంటది వాళ్ళ యొక్క, ఓకే, చంద్రుడితోటి వాళ్ళ యొక్క క్యాలెండర్ ఉంటది. సో మరి మొట్టమొదటిగా ఎప్పుడైతే అమావాస్య వస్తుందో అంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో గడుపుతారు. ఎందుకంటే న్యూ మూన్ డే, ఏమంటారు, అమావాస్య అయిపోగానే న్యూ మూన్ తెలుగులో లేదేమో కదా, చంద్ర వంక కనబడుద్ది కదా, ఇంకా అలా చెప్పాలి మీకు. సరే, అది అమావాస్య. తర్వాత నియామకాలాలు, తర్వాత సంవత్సరానికి 3 సార్లు జరిగేటటువంటి ఈ పండుగలు అని చెప్పి. ఓకే సిస్టర్ నాకు ఈ మాట చెప్పారు. పులియని రొట్టెల పండుగ, వారముల పండుగ, పర్ణశాల పండుగ. పులియని రొట్టెల పండుగ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చేయాలి అంటే పస్కా పండుగ తర్వాత చేయాల్సింది. ఓకే, వారముల పండుగ, ఓకే, 77 వీక్స్ అనమాట, దానికి రావాలి. అంటే అది ఇప్పుడు 7 7 ఏళ్ళు 49 రోజులు అయిపోయిన తర్వాత 50 రోజులు పెంటికోస్ట్, అంటే ఆ పెంటికోస్ట్ వచ్చేటట్టు రావాలి కదా. తర్వాత పర్ణశాల పండుగ. ఈ 3 పండుగలు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో కనబడాలి. అది సొలొమోను రాజు వెళ్ళి బళ్ళు, దహన బళ్ళు, సమాధాన బళ్ళు అని చేశాడు. ఇప్పుడు తర్వాత మనం చూస్తున్నాము, ఓకే, అక్కడ నేరుగా బలి అర్పించాడు కాదు సుమా, ఎందుకంటే రాజులు ఉజ్జియా కూడా అర్పిస్తే ఏమైందో తెలుసు కదా. ఉజ్జాగాన్ని ఈ దేవుని సన్నిధిలో నేరుగా చేసాడు కాదు దానివల్ల. సరే, 26 వచనంలో మనం చూస్తున్నాం. 26లో రాజు ఏం చేశాడంటే సొలొమోను ఎదోము దేశపు ఎర్ర సముద్ర తీరమందు ఏలతు దగ్గర ఎసోన్గెబెరు నందు ఓడలను కట్టించాడు. ఎసోన్ బెగెరు అంటే ఇది దాదాపు సీను అరణ్యం. మీకు గుర్తుందా? ఒకసారి రండి, సంఖ్యాకాండం 33 అధ్యాయం 35 వచనంలో చూస్తే అక్కడ సీను అరణ్యం లేకపోతే పారాను అరణ్యంలో మరి వారు ఇస్రాయల్ ప్రయాణం చేస్తూ వచ్చారు కదా, అక్కడ మనకు కనబడుతుంది. అది ఓకే, వాళ్ళ ప్రయాణంలో ఒక స్థలము ఎక్కడంటే ఎలాతు దగ్గర అకాబా అనేటటువంటి ఆ ప్రాంతానికి వెళ్తున్న ఆ గల్ఫ్ ఏరియాలో ఈ యొక్క ఎసోన్ గెబెరు అనేది ఉంటది అనమాట. ఓకే, కాదేశ్ అరణ్యం దగ్గర. సో మరి దీని అర్థం ఏంటంటే back bone of a man అని, మనిషి యొక్క వెన్నెముక అని అర్థం. ఎసోన్ గెబెరు అంటే ఏంటి? Back bone of a man. అది చాలా బ్యాక్ బోన్ కదా. ఎందుకంటే మరి చూడ్డానికి అది ఎట్లా ఉంటదంటే చుట్టూ కూడా రాళ్ళ ప్రాంతం అది. ఆ మధ్యలో ఒక కాలువలాగా ఏంటంటే ఇది సముద్రపు నీరు అలాగ వెళ్తా ఉంటది. ఓకే, సో దాన్ని బట్టి ఓకే ఆ ప్రాంతానికి ఆ పేరు. సరే, తర్వాత మరల మనం చూస్తే ఏముంది మా థింగ్స్ రాని అక్కడ ఓడలు కట్టించాడు ఆ ప్రాంతంలో. ఎందుకంటే అక్కడి నుంచి మధ్యధరా సముద్రం, ఎర్ర సముద్రం మీద కదా, ఆ సముద్రం మీద ఈ యొక్క మార్గం గుండా తీసుకుని రావచ్చు అని షిప్స్ అన్ని కూడా తీసుకురావచ్చు. ఎప్పుడు కూడా షిప్స్ ఎక్కడ కడతారంటే, ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాద్ లో షిప్స్ ఎక్కడ ఉండవు. ఎందుకు? సముద్రం ఎక్కడా లేదు, కనెక్టివిటీ ఎక్కడా లేదు. ఎక్కడ ఉంటాయి? పోర్ట్ ఏరియాస్ ఎక్కడైతే ఉంటాయో అక్కడే ఓడలు కడతారు. చెన్నైలో కడతారు, విశాఖపట్నంలో కడతారు. పోర్ట్ ఉండాలన్నమాట. అర్థమైందా? సో సొలొమోను కూడా ఆ ప్రాంతాన్ని కట్టించాడు. తర్వాత 27 వచనం మనం చూస్తే సొలొమోను సేవకులతో కూడా హీరాము సముద్ర ప్రయాణం చేయనెరిగిన ఓడవారైన తన దాసును ఓడ మీద పంపించాడు. వాళ్ళు ఓఫీర్ అనే స్థలానికి పోయి అచ్చట 850 40 మనుగుల బంగారం సొలొమోను రాజు దగ్గర తీసుకొచ్చారు. హీరాము సేవకులు ఓఫీర్ కదా. మరి మనం వాక్యంలో చూస్తే ఓఫీరు కోసం మనకి ఎక్కడ కనపడుద్ది? మొట్టమొదట ఈ ప్రాంతం ఎక్కడుంది ఏంటి అంటే ఆ ఓఫీరు అనేటటువంటి ప్రాంతము ఇదంతా కూడా అరేబియా ప్రాంతంలో ఆ దక్షిణ వైపున కనబడుతుంది. అక్కడ ఎక్కువ ఏముంటదంటే బంగారం ఉంటది. ఓకే, శ్రేష్టమైనటువంటి బంగారం అనేది మనకు అక్కడ కనబడుతుంది. సో మరి ఆ బంగారము ని ఓకే తీసుకురావడానికి సొలొమోను కదా, అక్కడ 840 మనుగుల బంగారం అంటే సామాన్యం కాదు కదా. ఇది మనకు మొట్టమొదట ఆదికాండం 10వ అధ్యాయం 29వ వచనంలో కనబడుతుంది కదా, ఓఫీర్. ఓకే, ఓఫీర్ అనేటువంటి వ్యక్తి పేరు కనబడుతుంది. ఓకే, వ్యక్తి పేరు కనబడుతుంది. ఆ తర్వాత మనం మొదటి రాజుల 9వ అధ్యాయం 28వ వచనంలో చూసాము కదా, ఓఫీరు అక్కడి నుంచి బంగారాన్ని తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ వస్తున్నాం. సరే, మరి ఈ విధంగా సొలొమోన్ రాజు మందిరాన్ని కట్టించడం, సొలొమోన్ రాజు అన్నిటిని కూడా చేయడం అనేది మనము చూస్తున్నాం. దేవుడి.